చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు rangarajan పై దాడి కేసు దర్యాప్తు పోలీసులు వేగవంతం చేశారు. ఉప్పర్పల్లి కోర్టులో మొయినాబాద్ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డితో పాటు సాయన్న, భూక్యా గోపాలరావు, భూక్యా శ్రీను ఇద్దరు మహిళలను అరెస్ట్ చేశారు. ఆరుగురు నిందితులను రిమాండ్కు తరలించారు. వీరరాఘవరెడ్డిని ఐదు రోజులు కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ వేశారు. rangarajan పై దాడి చేసిన ఇరవై ఐదు మందిని గుర్తించారు. ఇక వీరరాఘవరెడ్డి రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు బయటపడుతున్నాయి. కోసలేంద్ర ట్రస్ట్ పేరుతో రామరాజ్యం ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. మొదటి స్లాట్లో ఐదు వేల మందిని రిక్రూట్ చేసుకోవాలని ప్లాన్ చేసినట్లు తెలిపారు. ఇందులో ఇరవై నుంచి యాభై ఏళ్ల లోపు వారికే రామరాజ్యం ఆర్మీలో సభ్యత్వం కల్పిస్తున్నారు. ఐదు కిలోమీటర్లు నడవగల శక్తి ఆర్ఆర్ ఆర్మీలోకి అనుమతిస్తున్నారు. సభ్యత్వం తీసుకున్న వారికి ప్రతి నెల ఇరవై వేల జీతంతో పాటు వసతి కల్పిస్తామని హామీ ఇచ్చారు. గత ఏడాది సెప్టెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు రిజిస్ట్రేషన్లు చేశారు ఆర్ఆర్ సిబ్బంది. రామరాజ్యం ఆర్మీకి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పటి వరకు లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది విరాళాలు వచ్చినట్లు రిమాండ్ రిపోర్టులో గుర్తించారు. చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు rangarajan పై దాడి కేసు దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. ఉప్పర్పల్లి కోర్టులో మొయినాబాద్ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డితో పాటు సాయన్న, భూక్యా గోపాలరావు, భూక్యా శ్రీను ఇద్దరు మహిళలను అరెస్ట్ చేశారు. ఆరుగురు నిందితులను రిమాండ్కు తరలించారు. వీరరాఘవరెడ్డిని ఐదు రోజులు కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ వేశారు. rangarajan పై దాడి చేసిన ఇరవై ఐదు మందిని గుర్తించారు. ఇక వీరరాఘవరెడ్డి రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు బయటపడుతున్నాయి. కోసలేంద్ర ట్రస్ట్ పేరుతో రామరాజ్యం ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. మొదటి స్లాట్లో ఐదు వేల మందిని రిక్రూట్ చేసుకోవాలని ప్లాన్ చేసినట్లు తెలిపారు. ఇందులో ఇరవై నుంచి యాభై ఏళ్ల లోపు వారికి రామరాజ్యం ఆర్మీలో సభ్యత్వం కల్పిస్తున్నారు. ఐదు కిలోమీటర్లు నడవగల శక్తి ఆర్ఆర్ ఆర్మీలోకి అనుమతిస్తున్నారు. సభ్యత్వం తీసుకున్న వారికి ప్రతి నెల ఇరవై వేల జీతంతో పాటు వసతి కల్పిస్తామని హామీ ఇచ్చారు. గత ఏడాది సెప్టెంబర్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు రిజిస్ట్రేషన్లు చేశారు ఆర్ఆర్ సిబ్బంది. రామరాజ్యం ఆర్మీకి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పటి వరకు లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది విరాళాలు వచ్చినట్లు రిమాండ్ రిపోర్టులో గుర్తించారు.